Hi guys, hello. Degree first year రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మనకు సిలబస్ మారిన విషయం అందరికీ తెలుసు. దీంట్లో తెలుగులో రివైజ్డ్ సిలబస్ వచ్చింది. దాంట్లో ముందు మాట అనేటటువంటి టాపిక్ ఉంది మనకి. ఆ ముందు మాటకు సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ముందు మాట యొక్క పరిచయాన్ని చూసినట్లయితే మనకు ఇంటికి ప్రధాన ద్వారం ఎలా ఉంటుందో పుస్తకానికి ముందు మాట అనేది అలా ఉంటుంది. పుస్తక పుటల్లోకి ప్రవేశించడానికి ముందు మాట ఒక సన్నని బాటను మనకి ఏర్పరుస్తుంది. పుస్తక స్వరూప స్వభావాలను, సారాంశాన్ని మనకి ముందు మాట ప్రతిబింబిస్తుంది. అంటే దాన్ని మనకి చూపిస్తుంది. అద్దంలో మనం ముఖాన్ని ఎలా అయితే చూసుకుంటే మన ముఖం ఎలా అయితే కనబడుతుందో అలా ముందు మాటను చూడగానే ఆ పుస్తకం యొక్క ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. ముందు మాట కొత్త పాఠకులకు ఒక దీపధారి లాంటిది. అంటే ఒక దీపం మనకి దారిని ఎలా అయితే చూపిస్తుందో అలా మనకు పుస్తకం యొక్క ముందు మాట కూడా అలా మనకి మార్గాన్ని తెలియజేస్తుంది. ఈ దీనికి సంబంధించినటువంటి ఉపోద్ఘాతం చూసినట్లయితే ఫార్వర్డ్ అనే ఆంగ్ల పదానికి సమానార్థక పదంగా తెలుగులో ముందు మాట అని వాడుతున్నాం. గ్రంథం లేదా రచనకు ప్రారంభంలో ముందుగా ఉంటుంది ఇది, కాబట్టి అందుకే ముందు మాట అని పిలుస్తూ ఉంటాం. తెలుగు గ్రంథాలలో చెప్పాను కదా, మున్నుడి, ఆముఖం, పీఠిక, ప్రస్తావన, పరిచయం, భూమిక లాంటి మాటలతో దీన్ని సూచించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసినట్లయితే ముందు మాట అనే అర్థాన్ని ఇస్తూ అనేక పదాలు ఉన్నట్లుగానే ఆంగ్లంలో ప్రీఫేస్, ఇంట్రడక్షన్ అనేటటువంటి పదాలు ఉన్నాయి. మరి ఆయా కాల సందర్భాల్లో వారి వారి అవసరాలను బట్టి భిన్నమైనటువంటి పేర్లతో దీన్ని వాడుకున్నట్లుగా మనం భావించవచ్చు. అయితే కడ్డన్ ఇచ్చినటువంటి వివరాలను పరిశీలి పరిశీలించినట్లయితే రచనకు లేదా పుస్తకానికి రాసే సంక్షిప్త పరిచయమే ముందు మాట అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. మరి చేకూరి రామారావు గారు సుప్రసిద్ధ సాహితీ విమర్శకులు. వీరు చేకూరి రామారావు గారు రాసినటువంటి కవిత్వానుభవం అనేటటువంటి గ్రంథానికి చిరువాదం గురుమోదం అనేటటువంటి పేరుతో ముందు మాటను రాశారు. మరి ఈ విధంగా కడ్డన్ చెప్పినటువంటి చెప్పినట్లుగా తెలుగు గ్రంథాలకు ఇది వర్తించదని కూడా భావించవచ్చు. ఎందుకంటే కవిత్వానుభవంలోని వ్యాసాలు, ఎంపిక, ప్రచురణ, ప్రస్తావనలు, వివాదాలు, తన వాద పద్ధతి, విభేదించే విషయాలు ఇలా ఇందులో చేర్చినటువంటి వ్యాసాలు, వాటి ప్రత్యేకతలు కూడా ఇందులో చర్చించడం జరిగింది.
అదేవిధంగా చేకూరి రామారావు తన స్మృతి కిణాంకం స్మృతి కిణాంకం అనే రచనకు బేతవోలు రామబ్రహ్మం చేత ముందు మాట రాయించాడు. మరి చేరా అంటే చేకూరి రామారావు గారిని చేరా అనేటటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. చేరా నాస్తికుల్లోనూ స్థిరప్రజ్ఞులుంటారు అని తన ముందు మాటకు పేరు కూడా పెట్టాడు. తన ముందు మాటలో ఇలా అంటాడు: చేరా గారి పుస్తకాలకి పీఠికలు రాసే సాహసం నుంచి ఒకటి రెండు సార్లు తప్పించుకున్న అనేటటువంటి విషయాన్ని లౌక్యంగా అతను చెప్పడం జరిగింది. కానీ ఈసారి మాత్రం తప్పించుకోలేకపోయాను మరి అని ఆ దానికి ముందు మాటను రాశాడు. ఈ విధంగా మరి జేబిఎస్ హాల్డెన్ అనేటటువంటి ఒక పండిత శాస్త్రవేత్త రాసినటువంటి శాస్త్ర సంబంధ వ్యాసాలను what I require from life అనే పేరుతో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ప్రచురించింది. ఆసక్తికర విషయం ఏమంటే దీనికి ఆర్థర్ సి క్లార్కే ముందు మాట రాశాడు. దీంట్లో ఆయన తనకు హాల్డెన్ పండితుడికి గల అనుబంధాన్ని కూడా వివరించడం జరిగింది. ఈ విధంగా ముందు మాటలో ఆ వ్యాసానికి సంబంధించినటువంటి, ఆ పుస్తకానికి సంబంధించినటువంటి వివరాలతో పాటు ఆ రచయితతో, ఆ కవితో ఉన్నటువంటి సంబంధాన్ని కూడా అలా కొద్దిగా తెలియజేయడం అనేది కూడా జరుగుతుంది. మరి ఈ ముందు మాటలో మనం ఏముంటాయి అనేది తెలియ చూసినట్లయితే ముందు మాట రాసే వ్యక్తి గ్రంథ రచయిత వ్యక్తిత్వం గురించి పూర్తి అవగాహన కలిగి ఉంటాడు. ముందు మాటకారుడు గ్రంథ రచయిత దృక్పథంలోని విశేషాలను తెలియపరుస్తాడు. ముందు మాట రాసేవారు రచనను సమగ్రంగా అర్థం చేసుకొని వ్యాఖ్యానిస్తారు. ముందు మాట రాసే వ్యక్తి రచయిత రచనకు, రచయిత దృక్పథానికి, పాఠకుడికి అనుసంధానకర్తగా ఉంటాడు. రచన దృక్పథ ఫలం, రచన శైలి సంవిధానం, రచయిత గ్రంథం, రచన చూపగల ప్రభావం, రచన వల్ల కలిగే ప్రయోజనం, ఇలా ఎన్నో అంశాలు ముందు మాట ద్వారా మనకి తెలియ తెలుస్తాయి. మరి ముందు మాటని రచయితని రాయొచ్చు, లేదా ఇంకొకరి చేత కూడా ముందు మాటని రాయించవచ్చు. మరి పిల్లలకి నా హృదయం అంకితం అనేటటువంటి గ్రంథం వి సుహౌహ్లీన్స్కీ అనేటటువంటి రచయిత రాయడం జరిగింది. ఇది పూర్తిగా తల్లిదండ్రులకి పిల్లలను తల్లిదండ్రులకు మరియు పిల్లలకు ఉద్దేశించి రాసినటువంటి పుస్తకం. ఇందులో ఆయన ఇలా చెప్పాడు: ప్రియమైన పాఠకులారా, సహోద్యోగులారా, ఉపాధ్యాయులారా, బోధకులారా, పాఠశాల అధిపతులారా అని ఆ విధంగా సంబోధించి చెప్పడం అనేది జరిగింది. మరి ఈ పుస్తకం ఒక పాఠశాలలో ఎన్నో సంవత్సరాలు నేను చేసిన కృషి ఫలితం అనేటటువంటి విషయాన్ని మన సుహౌ హ్లీన్స్కీ గారు తెలియజెప్పారు. మరియు ఆలోచన, చింత, వ్యాకులం, ఉద్రేశాల ఉద్రేకాల ఫలితమే ఇది. మరి ముప్పై మూడు సంవత్సరాల నిరంతరాయ పాఠశాల ఉద్యోగం నాకు మహదానందదాయకమైంది. నేను నా జీవితాన్ని పిల్లలకే అంకితం చేశాను అని దానికి సంబంధించినటువంటి పుస్తకంలో రాసి రాసి తెలియజెప్పారు. మరి సున్నితమైనటువంటి మానవ సంబంధాలు, సున్నిత మానవ సంబంధాలు సంబంధాల భాషలో చెప్తే ఈ పుస్తకం ఉపాధ్యాయుని హృదయానికి అంకితం ఇవ్వబడింది. బాలబాలిక చుట్టూతూ ఉన్న ప్రపంచాన్ని ఎలా గ్రహించాలి, వాళ్లకు అభ్యసించడానికి మనం ఎలా సహాయపడాలి, వాళ్ళ మేధోశ్రమని ఎలా సులభతరం చేయాలి, వాళ్ళ హృదయంలో ఉన్నత భావాలు అనుభూతులు ఎలా జాగృతం చేసి పదిలం చేయాలి, మానవ గౌరవ భావన, ఈ విధంగా మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఈ పిల్లలకే నాకు హృదయం అంకితం అనేటటువంటి విషయాన్ని విషయాలను తెలియజెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా వెంకట పార్వతీశ్వర కవులు రాసిన ఏకాంత సేవకు మరొక ప్రసిద్ధమైన ముందుమాట దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాయడం అనేది జరిగింది. కృష్ణశాస్త్రి చెప్పిన విషయాలు ఎంతో విలువగలవి. ఏకాంత సేవ వెలువడిన తర్వాత కాలంలో అవే భావ కవితా లక్షణాలుగా స్థిరపడ్డాయి. ఇలా ఒకరు రాసినటువంటి రచనకు మరొకరు ముందు మాటగా కూడా రాస్తారు. ఏ రచయిత ఆ రాసినటువంటి సాహిత్యానికి ఆ రచయితనే కూడా ముందు మాటని రాసుకోవచ్చు రాసుకోవచ్చు. మరి ఈ ముందు మాటకు సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏంటి అంటే, ముందు మాటను ఆధారంగా చేసుకొని మనం గ్రంథ ప్రత్యేకతను గ్రహించేటటువంటి వీలుంటుంది. సాహిత్య సాహిత్యేతర రచన పట్ల మనకు ఒక అభిరుచి ముందు మాట వల్ల కలుగుతుంది. ముందు మాట రచనను ఏ కోణంలో ఏ దృక్పథంలో చూడాలో కూడా అది తెలియజేస్తుంది. ఒక నిర్ణీత కాల వ్యవధిలో వచ్చినటువంటి కవిత్వ సంపుటాలు, కథా సంకలనాలు, ఇతర రచనలకు రాసిన ముందు మాటల ఆధారంగా మనకి సాహిత్యాభిరుచిని అంచనా వేయవచ్చు. సాహిత్య ఆదరణను కూడా అంచనా వేయవచ్చు. ముందు మాటలు మనకి సాహిత్య విశ్లేషణ, ప్రశంసకు మాత్రమే కాకుండా సాహిత్య చరిత్ర నిర్మాణానికి కూడా ఉపయోగపడతాయి. వివిధ వాదాలు, ధోరణులు, ఉద్యమాలు నడిచినటువంటి తీరును సమీక్షిస్తాయి. ఒక రచనను మనం చదివే ముందు ఆ రచనకు రాసిన ముందు మాటను చదివి దాని ఆధారంగా ఆ రచన విలువను మనం బేరీజు వేయవచ్చు, అంటే ఊహించవచ్చు. ఉత్తమ పా ఉత్తమ పఠనాభిలాషకు, ఉత్తమ సాహిత్యాభిరుచికి ముందు మాటలు మనకు దోహదకారులుగా నిలుస్తాయని చెప్పవచ్చు. మరి ఈ ముందు మాటకు సంబంధించినటువంటి ఏ ప్రశ్న వచ్చినా, అది లాంగ్ కానీ షార్ట్ కానీ ఏదొచ్చినా కూడా దీనికి సంబంధించినటువంటి వివరాలని కావలసినంతగా తీసుకొని రాసినట్లయితే సరిపోతుంది.
Thank you for watching.